సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగంగా ఈరోజు మంచిర్యాల పట్టణం అశోక్ రోడ్, అండాలమ్మ కాలనీ, రాజీవ్ నగర్ మరియు ఎన్టీఆర్ నగర్లో చేపట్టిన సభ్యత్వ నమోదు కార్యక్రమంలో bjp మంచిర్యాల జిల్లా అధ్యక్షులు రఘునాథ్ వెరబెల్లి పాల్గొనడం జరిగింది. ప్రధానమంత్రి narendra modi చేస్తున్న అభివృద్ధి మరియు సంక్షేమ పథకాలు చూసి ప్రజలు బీజేపీ సభ్యత్వాన్ని స్వచ్ఛందంగా తీసుకుంటున్నారని అన్నారు. రాబోయే రోజుల్లో మంచిర్యాల జిల్లాలో అత్యధిక సభ్యత్వాల కోసం ప్రతి ఇంటికి వెళ్లి సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పురుషోత్తం జాజు, పెద్దపల్లి పురుషోత్తం, ఎనగందుల కృష్ణమూర్తి, జోగుల శ్రీదేవి, అమీర్శెట్టి రాజు, పచ్చ వెంకటేశ్వర్లు, తరుణ్ సింగ్ మరియు తదితరులు పాల్గొన్నారు.
మోడీ గారి నాయకత్వం, రఘునాథ్ అన్న గారి నాయకత్వం, రఘునాథ్ అన్న గారి నాయకత్వం, రఘునాథ్ అన్న.
భారతీయ జనతా పార్టీ సభ్యత కార్యక్రమం 16, 17, 18 మంచిర్యాల మున్సిపాలిటీ వార్డులో జరుగుతుంది. మంచిర్యాలలో ఈ వాడాలో అతి ఉత్సాహంగా ప్రజలు స్వయంగా వచ్చి మాకు మెంబర్షిప్ భారతీయ జనతా పార్టీది కావాలని వాళ్ళు స్వయంగా వచ్చి వాళ్ళు మెంబర్షిప్ తీసుకుంటారు. narendra modi ప్రభుత్వం మీద విశ్వాసం పెట్టి వాళ్ళు చేసిన పని 10 సంవత్సరాల పని చూసి కొన్ని విషయాల్లో తప్పు జరిగిందని వాళ్ళు సుఖ భావిస్తారు. రాబోయే సమయంలో అసలు తప్పులు జరగకుండా మేము సుఖ భారతీయ జనతా పార్టీతో కలిసి మేము మంచిర్యాల కాన్స్టిట్యూన్సీని అభివృద్ధి చేస్తామని ఆ ఉద్దేశంతో వాళ్ళు స్వయంగా వచ్చి ఇక్కడ ఉన్న ప్రజల సమస్య ఆ విషయంలో సుఖ వాళ్ళు మాట్లాడతారు. ఆ విషయాన్ని, ఆ ప్రజల సమస్య, ఈ టౌన్ సమస్య, ఈ టూ టౌన్లో అయితే అతి ఘోరంగా సమస్య ఉన్నది. ఈ సమస్య మీద ఒకటే రఘునాథ్ గారు ఒకళ్ళే కొట్లాడుతారు. వాళ్ళతోని సుగా మనం ప్రజలందరూ కలిసి ఈ టూ టౌన్ పరిస్థితి ఎట్లా ఉన్నది ఒకసారి మీరు అందరు కలిసి మన వాడాలో అందరు కలిసి రఘునాథ్తోని కలిసి రఘునాథ్ చెప్పిన ప్రకారం మన మున్సిపాలిటీ మీద ధర్నా కానీ లేకుంటే రైల్వే స్టేషన్ కాడ ధర్నా కానీ ఏదైనా కార్యక్రమం చేసినప్పుడు అందరు అతి పెద్ద సంఖ్యలో వచ్చి రఘునాథ్ని కొంచెం బలం ఇస్తే మనకు టౌన్ మంచి అవుతుంది నా ఉద్దేశంతో ఈ భారతీయ జనతా పార్టీ మీరు సుగా అందరు కలిసి ఈ మిస్ కాల్ ఇచ్చి అందరు మెంబర్షిప్ తీసుకోవాలని మీ అందరితో కోరుతున్నాను.
భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో గత 10 రోజుల నుంచి సభ్యత్వ నమోదు కార్యక్రమము మంచిర్యాల జిల్లాలో పెద్ద ఎత్తున చేపట్టడం జరుగుతుంది. మన మంచిర్యాల పట్టణంలో కూడా ఈరోజు అనేక వార్డులలో సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతుంది. దీనికి ఇక్కడ ఈ వార్డులో ఉన్న ప్రజలు, ముఖ్యంగా మహిళలు అందరూ కూడా పెద్ద ఎత్తున బీజేపీ సభ్యత్వం తీసుకోవడానికి వస్తున్నారు. ఈరోజు వికసిత్ భారత్ కావాలని అంటే దేశం యొక్క అభివృద్ధి కొరకు మన ధర్మాన్ని కాపాడాలన్నా, రాబోయే రోజులలో భారతదేశాన్ని ప్రపంచంలోనే ఒక అగ్రగామి దేశంగా, నంబర్ 1 దేశంగా తయారు చేయాలన్నా, మన తెలంగాణలో కూడా కాషాయ జెండా ఎగరవేసి మన తెలంగాణలో కూడా రామరాజ్యం స్థాపించాలంటే భారతీయ జనతా పార్టీకి అందరూ కూడా మద్దతు తెలపాల్సిన అవసరం ఉంది. జాతీయ భావం కొరకు పనిచేసే ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. ప్రజలందరినీ కూడా నేను కోరేది ఒకటే, narendra modi గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ యొక్క సభ్యత్వం తీసుకోండి. మనం అందరం కలిసి రాబోయే రోజుల్లో, రాబోయే సంవత్సరాలలో మన భారతదేశం యొక్క అభివృద్ధికి అందరం కలిసి కృషి చేద్దాము. మీరందరూ కూడా 8800002024, 8800002024 ఈ నంబర్కి మిస్డ్ కాల్ ఇచ్చి బీజేపీలో చేరాల్సిందిగా అందరినీ కోరుతూ, ఇక్కడ అశోక్ రోడ్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మా బీజేపీ ఇక్కడ ఈ వార్డు యొక్క ఇన్ఛార్జ్ తరుణ్ సింగ్ గారికి, వారి టీం కార్యకర్తలకు, బూత్ అధ్యక్షులకు అందరికీ కూడా హృదయపూర్వక శుభాభినందనలు.